ఒకప్పుడు మేము త్రీ ఫోర్ కిడ్స్ సునాయాసంగా పెంచేది అని అమ్మమ్మ వాళ్ళ నాన్నమ్మ.
మన ఎకానమీ పెరగడంతో పాటు ఖర్చులు కూడా చాలా పెరిగాయి. ఆ, లక్షలు. ఇంకా ప్రతి స్కూల్ ఇంటర్నేషనల్ స్కూల్.
ఇంతమంది డ్రీమ్స్ అచీవ్ చేయడానికి అందరూ కష్టపడాల్సి వస్తుందా?
చాలా పేరెంట్స్ చూస్తే ఏదో వీడు బాగుంటే చాలు అని మీడియా ఇన్ఫ్లుయెన్స్ వల్ల నేను కూడా ఒక ఫేమస్ కావాలి.
వర్క్ చేస్తున్నప్పుడు మరి టైం
మీరు మీరు ఫోన్లో ఉండే ఆ బేటా మీరు ఏం హోంవర్క్ చేస్తున్నారు, సో అంతే.
జెన్జీ అయిపోయింది, నెక్స్ట్ జెన్ ఆల్ఫా వస్తుంది.
పిల్లలు they mimic the society. అంటే ఆ, మీ యూజువల్ డోపమిన్ సిస్టమ్
ఎక్స్టర్నల్ వరల్డ్ బోరింగ్ అనిపిస్తుంది. ఎట్లాంటి వాళ్ళు వస్తుంటారు అంటే వాళ్ళకి మళ్ళీ మీరు ఏం కౌన్సిలింగ్
చూడండి, మా అబ్బాయి తినడండి, ఫోన్ ఇస్తే కానీ తినడంటారు.
ఈ డిజార్డర్స్ అంటే పేరెంట్స్ ఎట్లా నోటీస్ చేయాలంటారు?
త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ దగ్గర గోల్డెన్ పీరియడ్ ఉంది.
ఆ ఇన్సల్ట్ని ఫేస్ చేయలేక చాలా మంది బయటకే రారు.
కెమికల్స్ కొద్దిగా ఆల్టర్ అయినాయి అనుకోండి, ఇటు పక్క వెళ్ళాల్సింది కాస్త ఇటు పక్క.
Hi guys, welcome to OSMANIA DOCS. ఇవాళ మనతో పాటు డాక్టర్ రఘువీర్ రాజ్ భూసా గారు ఉన్నారు. Is assistant professor in department of psychiatry. Is child and adult psychiatrist and psychotherapist working in Institute of Mental Health since many years. So మనం ఇవాళ మెయిన్గా ఇప్పుడున్న చైల్డ్ అండ్ అడల్సెంట్ వాళ్ళ psychiatric problems and changes in parenting, so ఈ టాపిక్స్ అండ్ ఈ పేరెంటింగ్ వల్ల ఆర్ఎల్స్ కిడ్స్ ఫేస్ చేసే సమస్యల మీద మనము ప్రివెన్షన్ అండ్ ట్రీట్మెంట్స్ గురించి చర్చిద్దాం. గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
నమస్తే అండి.
నమస్తే అండి. సో తరచుగా మనం ఈ మధ్యలో వింటుంటాం, అంటే ఒకప్పుడు మేము త్రీ ఫోర్ కిడ్స్ సునాయాసంగా పెంచేది అని అమ్మమ్మ వాళ్ళు నాన్నమ్మ వాళ్ళు చెప్తా ఉంటారు. మీరు ఒక్కొక్క కిడ్ని పెంచడానికి ఇంత ఇబ్బంది పడుతారు అని. So parenting as as like ఓవరాల్గా లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఇప్పటికీ ఎట్లా చేంజెస్ వచ్చాయి, నిజంగా మారిందా? మీరు మీ ఒపీనియన్ ఏంటి?
చూడండి, ఈడ పేరెంటింగ్ అనేది చాలా వరకు మార్పులు వచ్చాయండి. ఒకప్పుడు రోల్స్ చాలా డిటర్మైండ్గా ఉండే. ఒక నాన్న అనే వ్యక్తి ఆ, వారు ఆ, బయటికి వెళ్ళి సంపాదించేవారు, అమ్మ అనే వ్యక్తి ఇంట్లో మొత్తం పనులు చూసుకొని పిల్లల్ని పెంచేవారు.
అవును,
ఈ రోల్స్ చాలా వరకు మిక్స్ మ్యాచ్ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు ఇక్కడ మన ఎకానమీ పెరగడంతో పాటు ఖర్చులు కూడా చాలా పెరిగిపోయాయి.
ఇప్పుడు అవును అవును
ఒకప్పుడు ఒకరి జీతంతో ఇల్లు గడిచేది, ఇల్లు కొనేవారు, సేవింగ్స్ కూడా అయ్యాయి. ఇప్పుడు ఇద్దరు కలిసి సంపాదించినా సరే సేవింగ్స్ అనేవి ఉన్న ఖర్చులు తీరితే చాలు అనే పరిస్థితికి వచ్చింది.
పరిస్థితి అవును
ఒకప్పుడు ఇప్పుడు ఖర్చులు దాంట్లో ఫీజే తీసుకుందాం, స్కూల్ ఫీజులు అమాంతంగా పెరిగిపోయినాయి, ఆ, లక్షలు.
అవును లక్షలు
ఇంకా ప్రతి school international school, regular schools లేనే లేవు.
లేదు. అవును
ఇలా అయిపోయే వరకు ఖర్చులు పెరిగిపోయే వరకు ఒకరు పని చేయలేని పరిస్థితి. సో దీనివల్ల పేరెంటింగ్కి స్ట్రెస్ ఎక్కువైపోయింది. వాళ్ళు ఒక రోలు, ఒకటే రోలు, డిఫైన్డ్ రోల్స్ చేసుకుంటుంటే వారికి స్ట్రెస్ తగ్గుతుంది. అవి లేకపోయేసరికి ఆ, న- ఇద్దరి మీద స్ట్రెస్, డిఫికల్టీస్, దాని మీద అకాడమిక్ ప్రెషరు పిల్లల మీద, ఇవన్నీ పెరిగిపోయే వరకు డెఫినెట్గా ఎంత కాదన్నా వారి స్టైల్స్, పేరెంటింగ్ స్టైల్స్ మార్పు జరగడం అనేది జరిగింది.
ఓకే.
ఒకప్పుడు మనం చూస్తే పెద్దగా పుట్టిన పిల్లలు, పెద్ద ఫస్ట్ బోర్న్ చిన్న పిల్లల్ని కాస్త చూసుకునేవారు.
ఫస్ట్ వన్. అవును. అంటే
ఆ డిఫరెన్స్, ఏజ్ డిఫరెన్స్ ఉంటే చిన్న పిల్లల్ని చూసుకునేవారు.
అవును.
ఇప్పుడు ఎవరి జీవితంలో వాళ్ళు బిజీ అయిపోయారు, అన్ని అకాడమిక్ గోల్స్ పెట్టేసే వరకు అంత అవకాశం లేకుండా అయిపోయింది.
అవును.
సో పేరెంటింగ్ ప్రెషరు ఫైనాన్షియల్గా, సోషల్గా, అకాడమిక్ ఛాలెంజెస్గా డెఫినెట్గా మారింది. సో పేరెంటింగ్ స్టైల్స్ కూడా మారాయని చెప్పుకోవచ్చు.
ఓకే. సో మీరు అంటే ఇప్పుడున్న యంగ్ కిడ్స్ అంటే, ఎందుకంటే ఒకప్పుడు ఊర్లలో ఆర్ టౌన్లో పుట్టిన పిల్లలకి ప్రపంచం తెలియదు. అంటే వాళ్ళకి చుట్టుపక్కల ఉన్న ఒక పోలీస్ని చూసో, లేదంటే ఒక ఏమంటారు ఒక డాక్టర్ని చూసో, అంటే ఒక రాజకీయ నాయకుని చూసి ఇన్స్పైర్ అయ్యి మనం ఇట్లా రీచ్ చేద్దాం అనుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు సోషల్ మీడియా అవేర్నెస్ కావచ్చు, యాక్సెస్ కావచ్చు, దానివల్ల వాళ్ళ డ్రీమ్స్ నేను ఆస్ట్రోనాట్ కావచ్చు, నేను లేదంటే ఇస్రోకి వర్క్ చేయొచ్చు, లేదంటే నేను ఆర్మీ జనరల్ కావచ్చు. సో డ్రీమ్స్ అనేవి ఓపెన్ అప్ అయినాయి అన్నీ, అంటే అట్లా రిఫ్లెక్ట్ అవ్వడం వల్ల సో ప్రతి ఒక్కరు they are dreaming big, even అంటే కిడ్స్ కావచ్చు అండ్ పేరెంట్స్ కూడా. సో ఇంతమంది డ్రీమ్స్ అచీవ్ చేయడానికి అందరూ కష్టపడాల్సి వస్తుందా? సో డ్రీమ్స్ ఎంతవరకు పెట్టుకోవచ్చు, అది మన లైఫ్ స్టైల్ని ఎంతవరకు ఎఫెక్ట్ చేస్తుంది, సో అది ఎంత ప్రెషర్ మనం తీసుకోవచ్చు అని.
చాలా మంచి క్వశ్చన్ అండి. అయితే ఇక్కడ మనం నోట్ చేయాల్సింది, ఒకప్పుడు పేరెంట్స్కి పిల్లల మీద చాలా ఆస్పిరేషన్స్ ఉండే, నువ్వు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి.
అవునవును.
ఇప్పుడు ఆ షిఫ్ట్ పిల్లలకి ఎక్కువ వచ్చేసింది. పేరెంట్స్ నువ్వు బాగా కొద్దిగా ఈ ఈ కాలం పేరెంట్స్ చూస్తే ఏదో వీడు బాగుంటే చాలు అనే వర్షన్ పోయి, పిల్లలకి కొద్దిగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ వల్ల నేను కూడా ఒక ఫేమస్ కావాలి, ఆ ఫేమస్తో పాటు డబ్బు రావాలి, వగేరా రావాలి, ఇవన్నీ రావాలి, ఇవన్నీ రావాలంటే నేను ఒక పై చదువు, పై హోదాలో ఉండాలనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది.
అవును. ఫేమస్
సో దానికోసము ఆ సెల్ఫ్ ఎక్స్పెక్టేషన్స్ అనేవి చాలా పెరిగిపోయాయి.
పెరిగిపోయాయి.
సో దాని సొంత ప్రెషర్ కిందనే వారు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఓన్గా.
ఎస్. సో ఇప్పుడు పేరెంట్స్ ప్రెషర్ నుంచి పిల్లల ప్రెషర్కి రావడం అనేది మనము ఈ కాలంలో బాగా నోటీస్ చేస్తున్నాం. ఎప్పుడైతే కానీ అందరూ కావాలనుకుంటారో అది చాలా మంచిదే. సో బయట నుంచి ఇన్స్పిరేషను, ఈ మధ్య సోషల్ మీడియా వాళ్ళ ఏజ్ గ్రూప్స్లో ఒక్కొక్కరు అంత పైకి వెళ్ళిపోయే వరకు అరే నేను కూడా చేయలేనా?
సడన్ అవును,
ఇప్పుడు ఒక స్వామి వివేకానంద అంటే ఆయన ఎలా ఉంటారో తెలియదు, ఏం చేశారనేది బుక్లో చదవాలి.
బుక్లో చదువుతున్నాం.
ఇప్పుడు రియల్ లైఫ్ క్యారెక్టర్స్ సోషల్ మీడియాలో అరే నా ఏజ్లో ఈయన ఇంత ఇంత చేస్తున్నాడు, ఇన్ని లోకాలు తిరుగుతుండు, ఈ దేశాలు తిరుగుతుండు, ఇవన్నీ చేయగలుగుతున్నాడు.
అవునవును.
సో ఇన్స్పిరేషన్ వర్క్ బాగుంది. కానీ ప్రతి పిల్లలు ఒకప్పుడు మన పేరెంట్స్ కూడా అంటారు నువ్వు ఫస్ట్ రావాలి, సెకండ్ వస్తే నువ్వు ఫస్ట్ రావాలి. సో ఈ ప్రెషర్ పేరెంట్స్ నుంచి ఉండేది.
అవును.
ఆ ప్రెషరు సెల్ఫ్గా సెల్ఫ్ ఇంపోజ్డ్ అయిపోయింది మొత్తానికి.
సెల్ఫ్ ఇంపోజ్, కిడ్స్ వాళ్ళంతా వాళ్ళే ప్రెషర్ తీసుకుంటారు.
చాలా ప్రెషర్ తీసుకుంటున్నారు ఇప్పుడు పేరెంట్స్ కంటే. నేను ఎంతమంది పేరెంట్స్ దగ్గర కౌన్సిలింగ్ తీసుకున్నా, మేము చెప్పట్లేదు సార్, వీరే ఇనరు, స్కూల్కి వెళ్ళాల్సిందే, జ్వరం వచ్చినా వెళ్ళాల్సిందే, ఇలా ఈ ప్రెషరు వాళ్ళు సెల్ఫ్ ఇంపోజ్ చేసేసుకుంటున్నారు.
ఆహా. ఆహా.
రెండోది, ఒకటి ఎంత అబిలిటీ అనేది కూడా ఒకటి ఉంటుంది. నా అబిలిటీకి మించి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని నేను కష్టపడితే అప్పుడు డెఫినెట్గా ఇబ్బంది అవుతుంది. ఆ యాక్సెప్టెన్స్ కూడా పిల్లల్లో కొద్దిగా డిఫికల్టీ ఉంది.
అంటే డ్రీమ్స్ ఎక్కువ ఉన్నా మన కేపబిలిటీ, మనం డిఫరెంట్ కేపబిలిటీస్తో పుడతాం, అందరం సేమ్ ఉండదు, ఒక్కొక్కరికి థాట్ ప్రాసెస్ జీనియస్ వేరే ఉంటుంది.
ఆ, అంతే కదండి.
సో మనం కంపేర్ చేసుకొని నేను రీచ్ కాలేను కాలేకపోయా అని బాధపడి ఆర్ఎల్స్ ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు అంటారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అదే అవుతుందండి. ఇక్కడ క్యాపబిలిటీ అనేది ఒకటి ఉంది. ఎంతకైనా నేను ఎంత కష్టపడ్డా ఒక క్యాపబిలిటీ డెఫినెట్గా ఉంటుంది. అలాంటప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయడం అనేది ఒక మన ప్రయత్నం చేయండి, కానీ ప్రయత్నం చేసి నాకు ఒకటే రిజల్ట్ కావాలని ఫిక్సేట్ అవుతారు చూసారా, అక్కడ ఇబ్బంది అవుతుంది.
ఫిక్స్డ్.
ఒక హోప్ పెట్టుకోవచ్చు, అరే వస్తే బాగుండు, నేను ప్రయత్నం చేస్తాను వస్తే బాగుండు, కానీ లేదు అది రావాల్సిందే. ఎప్పుడైతే అది రాదు, అది ఫెయిలియర్ కింద మారుతుంది, అది ఫ్రస్ట్రేషన్ కింద మారుతుంది, కోపం కింద మారుతుంది, డిప్రెషన్ కింద మారుతుంది.
కరెక్ట్.
సో మనం ఏంటంటే పిల్లల్ని ముందు నుంచే యాక్సెప్టెన్స్ వైపు, మీ ప్రయత్నం మీరు చేయండి కానీ అన్నీ మనకి కుదిరినట్టే జరగవు అని ఒక యాక్సెప్టెన్స్ రోల్స్ని కూడా మనం ట్రైన్ చేయడం అనేది బాగుంటుంది పిల్లల్లో.
ఇది అంటే పేరెంట్స్ అపార్ట్ ఫ్రమ్ అకాడమిక్స్ అంటే ట్యూషన్ పెట్టేయడము లేదంటే హోంవర్క్ చేయడము ఇవన్నిటితో పాటు
ఆ, వారి డ్రీమ్స్ని అచీవ్ చేయడానికి పేరెంట్స్ వారి శాయశక్త ప్రయత్నాలు చేయవచ్చు, కానీ ఆ వాళ్ళు అనుకున్నది కాకుంటే ఇంకో సైడ్కి మారడానికి ఆ ఏమంటారు ఆ టాలరెన్స్ కూడా నేర్పివ్వడం అనేది ఇంపార్టెంట్.
సో the elasticity అంటారు, అంటే వాళ్ళు ఇది కాకపోతే వేరేదైనా similar things which suits them.
ఎస్ ఎస్ అవును,
So అట్లా అనుకుంటే ఇట్స్ అంటే ఇప్పుడు కొన్ని సెల్ఫ్ అంటే ఇప్పుడు ఒకప్పుడు మేము చిన్న ఉన్నప్పుడు పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ అట్లా అని వినేవాళ్ళం. రెగ్యులర్ కూడా స్కూళ్ళల్లో కూడా ఇలాంటివి ఉంటే బాగుండు అని అట్లా ఒక మోటివేషన్ ఉండేది. ఇప్పుడు ఈ అంటే సోకాల్డ్ ఈ అచీవింగ్ రేస్లో ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఇన్నర్ రిఫ్లెక్షన్ అంటే నా కేపబిలిటీ ఏంది, నాకు ఏది బెస్ట్ ఉంటుంది, అట్లాంటి కోర్సెస్ అని అట్లాంటి వే ఆఫ్ థింకింగ్ ఏమైనా హెల్ప్ చేస్తుంది అంటారా?
ఎస్ అదే డెఫినెట్గా హెల్ప్ చేస్తాయండి. కానీ ఒక కోర్స్ కాకుండా ఇది పేరెంటింగ్ స్టైల్లోనే మారాలి. ఇప్పుడు మనం అనుకున్నట్టు పేరెంట్స్గా కొత్తగా జ- వచ్చిన పేరెంట్స్ ఏం మారాలంటే వాళ్ళు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ని రియలిస్టిక్గా పెట్టడానికి ముందు ప్రయత్నించాలి.
ఆహా, పేరెంట్స్. ఆహా.
రాదర్ దాన్ సోషల్ మీడియా నుంచి అడాప్ట్ చేసిన పర్సనాలిటీ కాకుండా, ఆ, లేకుంటే ఎక్కడి నుంచో పక్కని వాళ్ళ ఇంట్లో ఎవరో చేసిన పర్సనాలిటీ కాకుండా సొంతంగా ఒక రియలిస్టిక్, అంటే ఒక మనం అంటాం చూసామా, ఒక వేరియబుల్ ఉంటే అటు ఇటు ప్లస్ are minus ten అంటాం చూసారా, అలా. సో ఆ మాత్రం మీరు అన్న వర్డ్ ఎలాస్టిసిటీ అది ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అది ఉంటే వీరికి ఆ, ఆ, ఆ మొత్తం ఆ విండోలో ఏదో ఖచ్చితంగా దాంట్లో ఫిట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువైపోతాయి.
సో వాళ్ళకి ఒక్కటే ఆప్షన్ కాకుండా anything is okay.
Yes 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 ఒక స్పెక్ట్రమ్ లాగా ఆప్షన్ పెట్టుకుంటేనే బెస్ట్, రాదర్ దాన్ మరీ ఏం లేదండి, ఒక విండోలో ఇంతే హోల్ పెట్టుకొని ఆ హోల్లోనే ఫిట్ కావాలి అనుకుంటే ఎగ్జాక్ట్లీ.
Okay okay పాయింటెడ్గా కాకుండా కష్టం అవుతుంది. కమింగ్ టు పేరెంట్స్ అండి, ఇప్పుడు మీరు అన్నట్టు టూ పీపుల్ వర్క్ చేస్తే తప్ప ఒక అంటే టౌన్లలో కానీ హైదరాబాద్లో కానీ ఇల్లు కూడా కొనలేని పరిస్థితి ఉంది.
నిజం.
సో ఇద్దరు వర్క్ చేస్తున్నప్పుడు మరి టైం కిడ్కి అంటే కాంప్రమైజ్ అవుతుంది అని, సో అక్కడ పేరెంట్స్ ఎట్లా వాళ్ళు స్టెప్అప్ చేయొచ్చు? లేదంటే వాళ్ళ హెల్త్ కూడా సాక్రిఫైస్ అవుతుంది కదా, ఎందుకంటే వర్క్ చేయాలి, ఇంట్లో చూసుకోవాలి.
నిజం. చాలా వరకు నిజం, చాలా వరకు నిజం అండి.
సో ఎట్లా?
ఇక్కడ మనం అనుకున్నట్టు ఇప్పుడు రోల్స్కి రోల్స్ చాలా ఇంటర్మింగిల్ అయిపోయినాయి, దానికి టిపికల్ బౌండరీస్ లేకుండా అయిపోయినాయి.
అవును.
కానీ ఇప్పుడు ఉన్న జనరేషన్లో, ఇప్పుడున్న వరల్డ్లో మనకు చాయిస్ లేదు. ఎగ్జాక్ట్లీ ఇద్దరు ఎర్న్ చేస్తే కానీ వారు సపోర్ట్, ఫ్యామిలీని సపోర్ట్ చేయలేని పరిస్థితికి వచ్చేసింది. సో ఇక్కడ ఏం చేయాలంటే మనము rather than quantity of time, quality of time మీద ఫోకస్ చేయాలి. సో ఎంతసేపు మన పిల్లలతో ఉన్నారు, మీరు మీ ఫోన్లో ఉన్నారు, పిల్లలు వాళ్ళ ఆట వాళ్ళు ఆడుకుంటున్నారు కంటే పిల్లలతో కూర్చొని వాళ్ళ ఆలోచనలు ఏంది, వారు ఎటువైపు మొగ్గు చూపిస్తున్నారు, వారికి ఇష్టాలేంది, అయిష్టాలేంది, ఎందుకు వారు అలా ఆలోచించాలి, అలా ఆలోచించద్దు. ఒకరు నా ఫేవరెట్ టీచర్ ఫలానా అంటే ఎందుకు అమ్మ నీకు ఆ ఫేవరెట్ టీచరు, ఎందుకు డిఫరెన్స్ ఉంది, ఇలా కనుక్కుంటే మనం వారి ఇన్నర్ వరల్డ్లో ఒక చిన్న పీక్ వ్యూ విండో చూడడానికి అవకాశం ఉంటుంది.
అవును అవును
సో చిన్నప్పుడే ఇవన్నీ పెరిగి వారి అకాడమిక్స్, రిలేషన్షిప్స్, ప్రొడక్టివిటీ ఇవన్నిటి మీద ఎఫెక్ట్ చూస్తుంది అనమాట. సో మనం చిన్నగా ఉన్నప్పుడే దీన్ని మనము కరెక్ట్ విధంగా మనము దారి చూపించగలిగితే డెఫినెట్గా ఇది హెల్ప్ చేస్తుంది.
దారి చూపి సో అట్లా అంటే పూర్ మన ఓల్డ్ జనరేషన్ మొక్కై వంగనిది మానై అట్లాంటిదన్న అంటే అంత గ్రాస్గా కాదు, హార్ష్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. మరి అది వన్ అంటే అది కొద్దిగా కొద్దిగా అది హార్ష్గా ఉంటుంది, అంటే వంచగలిగినప్పుడే వంచమని. కానీ
అంటే మౌల్డింగ్ మౌల్డింగ్
వంగిన మొక్కల్ని రివర్స్, అదే సామెతను మనం పట్టుకున్నాం, వంగిన మొక్కల్ని స్ట్రైట్ చేయడానికి అవకాశం ఉంది అని చెప్పొచ్చు.
ఓకే అట్లా. సో క్వాలిటీ టైం ఇంపార్టెంట్ అంటారు రాదర్ దాన్ క్వాలిటీ
ఎస్, క్వాలిటీ, ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు, ఎలా స్పెండ్ చేస్తున్నారు. మీరు మీరు ఫోన్లో ఉండే ఆ బేటా మీరు ఏం హోంవర్క్ చేస్తున్నారు అని ఒక ఆ పీక్ ఇచ్చి ఇక్కడ చూస్తే it won't help.
ఫోర్ సరే. Yeah,
ఈ మధ్య పిల్లలు జనరేషన్ పై జనరేషన్ ఐక్యూలు పెరిగిపోతున్నాయండి. సో అంతే.
జెన్జీ అయిపోయింది, నెక్స్ట్ జెన్ ఆల్ఫా వస్తుంది.
సో ఆ జనరేషన్తో కంపీట్ చేయాలంటే మీరు you can't escape anymore. మీరు చేసే ప్రతి ఒక్క దాని మీద ఫుల్ అబ్జర్వేషన్ ఉంది.
సో మనం ఇమి ఇమిటేట్ చేస్తారంటారు.
ఈజీగా ఇమిటేట్ చేస్తారు. ఇమిటేట్ చేయడం వరకే కాదు, ఇమిటేట్ చేసి వారు చెప్పడానికి అదే మాట బయటికి చెప్పడానికి అంత భయము లేకుండా ఉంది.
ఏం ఓకే
అంత చాలా ఫ్రంట్ ఫ్రంట్ ఫార్వర్డ్గానే చెప్తున్నారు,
ఓకే స్టేట్ ఒకప్పుడు అంటే ఏమంటారు కొట్టేవాళ్ళు, అంటే maybe twenty twenty five years కింద.
వెనకకి అయ్యేవారు. ఎస్,
సో అప్పుడు మేబీ పేరెంట్స్కి కిడ్స్కి మధ్యలో ఒక ఫిల్టర్ లాగా ఉండేది, ఏం చెప్పాలి ఏం చెప్పొద్దు.
అంటే అప్పుడు సొసైటీ మొత్తం ఉంది కదండి అలా.
ఓకే.
పిల్లలు they mimic the society rather than ఒక హౌస్ హోల్డింగ్ మిమిక్ చేయడం కాకుండా ఒక సొసైటీని కూడా మిమిక్ చేస్తారు.
ఓకే.
ఇక్కడ సొసైటీ ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ ఇవన్నిటి గురించి మాట్లాడినప్పుడు ఇంకా ఒక ఒక ఎవరైనా వీడియో చేస్తే దాని మీద ఫలానా ఇన్ని కామెంట్స్ రాయగలిగినప్పుడు అదే థింగ్ ఇంట్లో కూడా వచ్చేస్తుంది.
అవును అవును.
సొసైటీని మిమిక్ చేస్తారు పిల్లలు స్ట్రైట్ ఫార్వర్డ్.
సో ఇంట్లో పేరెంట్స్ కూడా అంటే ఏమన్నా ఇప్పుడు ఫోన్ ఎక్కువ, సింపుల్ థింగ్, ఫోన్ ఎక్కువ చూస్తున్నారు, కిడ్నీ చూడొద్దు అంటే అది కుదరదు.
లేదు, మీరు చేసేది డెఫినెట్గా పిల్లలు చేస్తారు,
సో పేరెంట్స్ సో పేరెంట్ ఇంట్లో ఇంట్లో ఉండి జస్ట్ రెస్ట్ అంటే ఏం ఏం ఫిజికల్ యాక్టివిటీ లేదు, కిడ్నీ బొమ్మని పోయి ఏమన్నా రన్నింగ్ చేయంటే చేయరు.
చేయరు.
సో
మనం అదే టాపిక్లో మాట్లాడితే WHO, world health organisation కూడా ఇదే మాట మీద స్క్రీన్ టైం కూడా ఈ కోవిడ్ నైన్టీన్ అప్పుడు కూడా చాలామంది పిల్లలు స్కూల్కి వెళ్ళకుండా ఇరుక్కుపోవడం ఏదైతే ఏదైతే జరిగిపోయిందో అప్పుడు కూడా WHO చాలా క్లియర్ కట్గా స్క్రీన్ టైం మీద లిమిటేషన్స్ పెట్టండి అనేది చాలా గట్టిగా చెప్పేసింది.
ఆహా! అవును. అవును. ఆహా! ఓకే.
సో దాన్ని వన్ టు టూ అవర్స్ మధ్యలో లిమిట్ చేయమని చాలా గట్టిగా చెప్తున్నారు.
ఓకే.
లేదంటే వాళ్ళు ఒకటేంటంటే వీడియోస్ వగేరా అనేది చాలా ఎంటర్టైనింగ్గా చాలా బ్రైట్ కలర్స్లో చేస్తారు.
హుహు.
ఎప్పుడైతే ఒక మీ యూజువల్ డోపమిన్ సిస్టమ్, మీ బ్రెయిన్లో పనిచేసే రివార్డ్ సిస్టమ్ చాలా హై రివార్డ్కి అటాచ్ అయిందో చుట్టుపక్కల జరిగే దాని మీద పెద్దగా ఇంట్రెస్ట్ రాదు.
హ్మ్. ఆ! ఇంకా బే ఆహా! సో వాళ్ళకి
సో దాన్ని లిమిట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్, చాలా చిన్న వయసు నుంచి.
ఆహా! ఓహో! సో ఇప్పుడు అంటే మనం రెగ్యులర్‌గా మెట్రోలలో మన అపార్ట్మెంట్లలో చూస్తుంటాం. లైక్ పిల్లాడు కొంచెం విసిగిచ్చిండు అనుకున్నా, ఏడుస్తున్నారు అనుకోండి, ఫోన్ ఇచ్చేస్తారు.
ఎస్, అవును
అంటే మేమే మనం చూస్తుంటాం. సో అంటే మీరు అన్నదాన్ని బట్టి వాళ్ళు ఆ బ్రైట్ కలర్స్, ఆ బ్రైట్ ఎంగేజింగ్ కంటెంట్ చూసిన తర్వాత ఫుడ్ కూడా ఫుడ్ తినరు, లేదంటే ఏమన్నా యాక్టివ్ పార్టిసిపేషన్ ఏమన్నా చేయరు. సో ఇది రిలేటెడ్ అన్నారు.
అవునండి, డెఫినెట్గా. ఇప్పుడు పిల్లలకి ఫుడ్ తినడం అంత ఇష్టం ఉండదు చాలా చిన్న పిల్లలకి.
ఆహా! యూజువల్లీ
ఇప్పుడు నేను ఆకలి అయితే కానీ వారు తినరు.
తిన
మనం ఏంటంటే టైంకి పెట్టేయాలన్నట్టు మనం పెట్టేసుకుంటాం.
అవును.
ఇప్పుడు ఏంటంటే పిల్లోడికి ఆకలి అయితే ఆటోమేటిక్గా వారే తింటారు. కానీ మనం టైంకి వాళ్ళు తినరు, లేకుంటే కావాల్సినంత తినరు. సో దీన్ని ఎంటర్టైన్ చేయడానికి ఒక ఒకప్పుడు వాళ్ళమ్మ బయట తీసుకెళ్ళి ఏదో చందమామ కథలో ఇదో అదో చూయించి తినేవారు.
చందమామ కథలు, ఆవో కుక్కనో చూపించేది.
ఇప్పుడు అంత టైము ఓపిక లేకుండా పోయింది.
టైం.
అది వారిని కూడా తప్పు పట్టడానికి లేదండి, ఎందుకంటే వాళ్ళు ఎన్నో రోల్స్ చేసే వరకు ఉండట్లేదు. ఇక్కడ ఒక సింపుల్ ఆల్టర్నేటివ్ ఏమొచ్చింది, ఒక యూట్యూబ్లో ఏదైనా వీడియో పెట్టి ఇచ్చేయడం, లేదంటే ఏదైనా మ్యూజిక్ ఏదో. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఫిక్సెట్ అవుతున్నారు, ఓకే నాకు ఇది ఇస్తే కానీ నేను తినా,
ఆహా! సో బిహేవియర్, ఒక బిహేవియర్ ప్యాటర్న్ డెవలప్ అయింది.
ఇస్తే కానీ తినా. ఎస్, ఎంతమంది అండి, I give an recent example. ఒక మదర్ she came, చూడండి మా అబ్బాయి తినడండి, ఫోన్ ఇస్తే కానీ తిననంటాడు, ఫోన్ ఇచ్చానంటే మళ్ళీ వాపస్ ఇయ్యడు.
ఓహో!
ఓకే
సో అది స్క్రీన్ టైంని లిమిట్ చేయడానికి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇవ్వనంటే చాలా మానం చేసి తినలేకపోతున్నారు.
ఓకే
సో ఈ ప్రాబ్లం అవుతుంది. సో చూస్ చేసే ఛానల్స్ కూడా, యూట్యూబ్ ఛానల్స్ కూడా కొన్ని ఛానల్స్లో చాలా బ్రైట్ కలర్స్, ఎంగేజింగ్ క్యారెక్టర్స్ ఇలాంటివి ఉండే వరకు they will hyper stimulate the child.
వాళ్ళ న్యూరలాజికల్
చాలా హైపర్ స్టిమ్యులేట్ చేసేస్తుంది చైల్డ్ని. సో దానికంటే ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మిగతా ఎక్స్టర్నల్ వాళ్ళు బోరింగ్ అనిపిస్తుంది వాళ్ళకి.
సో మనం కొద్దిగా ఇప్పుడు ఏది ఇంట్రడ్యూస్ చేస్తున్నాం చైల్డ్కి అనేది కూడా నేను కంప్లీట్గా రూల్ అవుట్ చేయండి, అసలు దీన్ని ఇది ఒక వాడని వాడద్దు నాకు ఎగ్జాక్ట్లీ.
చెడు వ్యసనం.
ఒక బ్లేడ్ మంచిది కాదు చెడ్డది కాదు, వాడే దాని ప్రకారం ఉంది.
అవును.
సో ఏ ఛానల్కి ఇంట్రడ్యూస్ చేస్తున్నాం, ఎలాంటివి ఇంట్రడ్యూస్ చేస్తున్నాం, అవి జాగ్రత్తగా కొద్దిగా రీసెర్చ్ చేసి ఆలోచించి చేస్తే బెటర్. కొద్దిగా మ్యూటెడ్ కలర్స్, మరి బ్రైట్ రెడ్, బ్రైట్ ఎల్లో కావాలని పిల్లల ఛానల్స్ అలానే ఉంటాయి.
ఎంగేజ్ చేయాలని.
ఎగ్జాక్ట్లీ. సో మనం జాగ్రత్త పడి దాంట్లో ఎలాంటివైతే మ్యూటెడ్ ఉంటాయో అలాంటి వాటికి పోవడం అనేది బెటర్.
సో స్క్రీన్ టైం అట్లా మనం తగ్గించు.
స్క్రీన్ టైం ఇవ్వాల్సి వస్తే ఏవి ఇస్తున్నాం అనేది కూడా మనం కాస్త ఆలోచించి ఇవ్వాల్సింది.
ఓకే. సో డాక్టర్ రఘువీర్ గారు, ఇప్పుడు మీకు వచ్చే పేషెంట్స్ అంటే వాళ్ళ అంటే మెంటల్ డిజార్డర్స్ అట్లా ఎట్లాంటి వాళ్ళు వస్తుంటారు? అంటే వాళ్ళకి మళ్ళీ మీరు ఏం కౌన్సిలింగ్ కానీ ట్రీట్మెంట్స్ ఏమి ఉంటాయి?
రైట్ అండి. అయితే మెంటల్ డిజార్డర్స్ పిల్లల వయసులో చూసుకుంటే దాదాపు ఐదు నుంచి పది శాతం మా పిల్లలకి ఇబ్బంది పడుతున్నారు అంటారండి. ఇప్పుడు మన కమ్యూనిటీలో ఇండియాలో తీసుకుంటే దాదాపు ఐదు నుంచి ఐదు శాతం అంటారు, కానీ స్కూళ్ళలో దాదాపు ఇరవై నుంచి ఇరవై శాతం వరకు ఏదో ఒక రకమైన మెంటల్ ప్రాబ్లం ఉంది, సైకలాజికల్ ప్రాబ్లం ఉంది అని మనకి రీసెర్చ్లో తేలుతుంది. అయితే ఇప్పుడు నెక్స్ట్ మనం అనుకుంటే ఎలాంటివి అని మనం అనుకుంటే దీంట్లో వయసు ప్రకారంగా ఏడిహెచ్డి కావచ్చు, బిహేవియరల్ డిసార్డర్స్ లాగా కాండక్ట్ లాగా కావచ్చు, లేకుంటే ఓడిడి కావచ్చు, లేదంటే ఆటిజం స్పెక్ట్రమ్ కావచ్చు, లేకుంటే అందరికంటే కామన్ అయితే యాంగ్జైటీ డిప్రెషన్ అయితే ఈ మధ్య పిల్లల్లో పెరుగుతుందండి. సో వయసు ప్రకారంగా కొన్ని కొన్ని డిజార్డర్స్ బయటికి రావడం అనేది మనం అబ్జర్వ్ చేస్తున్నాం.
సో అంటే ఇప్పుడు ఈ డిజార్డర్స్ అంటే పేరెంట్స్ ఎట్లా నోటీస్ చేయాలంటే మా చైల్డ్కి నిజంగానే ఏమన్నా ఓన్లీ బిహేవియర్గా మారం చేస్తున్నాడా, లేదంటే లేదంటే నిజంగానే ఏమన్నా చేంజెస్ అయినాయా అని ఎట్లా ఐడెంటిఫై చేయాలి?
అంటే చూడండి, ఇప్పుడు మనం చిన్నపిల్లల నుంచి స్టార్ట్ చేసుకుంటే పిల్లలు వయసుకి రావాల్సిన మైల్ స్టోన్స్ రానినప్పుడు, వారు తినాల్సిన టైం అంటే పాకాల్సిన టైంకి పాకకుండా, నడవాల్సిన టైంకి నడవకుండా, మాటలు రావాల్సిన టైంకి రాకుండా, ఇలా మైల్ స్టోన్స్ డిలే డిలే అయినాయి. దాని తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కళ్ళు, ఇప్పుడు పిల్లలు చాలా ఎంగేజింగ్ ఉంటారు, కళ్ళల్లో చూసి మాట్లాడుతుంటారు, సోషల్ స్మైల్ స్మైల్ చేసుకుంటూ మాట్లాడుతుంటారు, పేరెంట్స్తో ఎంగేజ్ కావాలనుకుంటున్నారు. ఇలా కాకుండా వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకొని, లేకుంటే నార్మల్గా వేరే పిల్లలు చేసేటట్టుగా చేయకుండా, లేకుంటే డిలే ఉన్నా, ఇలా ఉంటే మనము డెఫినెట్గా ఏమైనా ప్రాబ్లం ఉండొచ్చేమో అని కనుక్కోవాలి. ఇది ఒక మూడేళ్ల కింద పిల్లలు. తర్వాత మాటలు వస్తున్నాయి, తెలివి వస్తుంది. దాని తర్వాత చూడడం మొదలు పెడితే మిగతా పిల్లలతో కంపేర్ చేసుకుంటే కాస్త తెలివి తక్కువ ఉంది, చెప్పాల్సినంత చెప్పట్లేదు,
చెప్పట్లేదు.
స్కూళ్ళ నుంచి కూడా కాస్త టీచర్లు అరే మిగతా పిల్లల కంటే కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది, లేదంటే ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే అక్కడే కంపేర్ చేసుకుంటారు, అరే ఏదో ఉంది, స్లో ఉన్నారు, లేకుంటే చాలా ఒక చోట కూర్చుంటలేరు, బాగా ఉరికేస్తున్నాడు, చెప్పిన మాట వినడు, గొడవ పడేస్తూ ఉంటాడు, తల కొట్టేసుకుంటుంటాడు, ఇలాంటివి ఏదైనా ఇట్లాంటివి ఇష్యూస్ ఉన్నప్పుడు మనం డెఫినెట్గా నోటీస్కి తీసుకురావాల్సిన అవకాశం ఉంది.
కొంచెం ఆ! ఉంది. ఆ! చేసుకున్నా. కొంచెం స్లో ఉన్నాడు. ఆ! చిన్న వాటికి రియాక్ట్ కావడం. ఆహా!
ఏమంటున్నామంటే ఒక సెట్ ప్యాటర్న్ నుంచి కొద్దిగా డిఫరెన్షియేట్ అవుతుంది అని మీకు ఏమాత్రం డౌట్ అనిపించినా ఒక మానసిక వైద్యుడిని అడగడంలో అస్సలు తప్పులేదు, యాక్చువల్ చేయాలి.
హ్మ్. హ్మ్. తప్పు లేదంటారు. ఆ! అదే అంటే చాలా మందికి అంటే ఇప్పుడు ఒకసారి మానసిక వైద్యుని కలిస్తే ఇప్పుడు ట్యాబు అంటే వేరే ఇప్పుడు పక్క ఫ్యామిలీస్ కానీ రిలేటివ్స్ కానీ, అరే మీరు ఇట్లా ఈ డాక్టర్ దగ్గర పోయి సైకియాట్రిస్ట్ డాక్టర్ అంటే మీ మా మా బాబుని ఏమన్నా బ్రెయిన్ అట్లా డైరెక్ట్ మెంటల్ ప్రాబ్లం ఉందా అట్లా అంటారు కదా.
అవును, మెంటల్ ప్రాబ్లం ఉందా?
మరి అంటే ఇప్పుడు ఆ అంటే నిజంగా ఉందో లేదో అని ట్వంటీ పర్సెంట్ ఛాన్స్ ఉన్నా ఆ ఇన్సల్ట్ని ఫేస్ చేయలేక చాలా మంది బయటికే రారు. మరి దానివల్ల అది పెరిగిపోతుంది కదా అండి.
చాలా యాక్చువల్లీ చాలా నిజమండి.
మరి దాన్ని
దీన్ని స్టిగ్మా అంటాం కదా.
ఆహా!
అయితే ఈ స్టిగ్మాని తగ్గించడానికి ఒకే ఒక సాధనం అవేర్నెస్ అండి.
అవేర్నెస్.
అందరికీ అసలు ఇలా ఉంది తక్కువ ఉంది అని చేయడమే మనం చేసే ప్రయత్నం. దాని దృష్టే మనకి mental health week, mental health day అని చాలా ప్రయత్నాలు చేస్తున్నాయి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా చాలా ప్రయత్నం చేస్తుంది దీన్ని తగ్గించడానికి.
ఓకే ఓకే అండి.
కానీ అది కాకుండా ఒక ఫ్యామిలీ వరకు ఒక ఒక పేరెంట్ అరే ఇలా బయట తెలిస్తే ఇబ్బంది అవుతుంది అని ఆ ఆలోచనలో వాళ్ళు వాళ్ళతో వాళ్ళు కాస్త వెనకడుగేస్తే వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా ఒక వెనకడుగేయడం జరుగుతుందండి.
వాళ్ళంతకు వాళ్ళు అంటే మీరు అన్నట్టు ఎర్లీగా వాళ్ళు ఐడెంటిఫై చేసి తీసుకొస్తే
ఎంత అర్లీగా తీసుకొస్తే మనం అంత అర్లీగా ఇంటర్వెన్షన్, ఎందుకంటే ఒక గోల్డెన్ పీరియడ్ కూడా ఉంటుంది పిల్లల్లో.
ఆహా!
త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ దగ్గర గోల్డెన్ పీరియడ్ ఉంటుంది. ఆ టైంలో ఏదైనా డిస్టర్బెన్స్ ఉంటే దాన్ని కరెక్ట్ చేయడేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఆహా!
సో ఆ టైంలో
అప్పుడు నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నట్టు. ఆ టైంలో మన దగ్గర అంటే డాక్టర్ దగ్గర తీసుకొస్తే వాళ్ళని కొంచెం ఇంటర్వెన్షన్, బిహేవియర్ ప్యాటర్న్ ఏదన్నా.
ఏదైనా ఇప్పుడు డిపెండ్స్ ఎక్కడ ఏ ఇబ్బంది ఉంది అనేది, ఆక్యుపేషన్ థెరపీయా, స్పీచ్ థెరపీయా, బిహేవియర్ థెరపీయా, ఏబిఏ థెరపీయా, ఎలాంటిది అవసరం పడితే అలా చేసి వారిని కరెక్ట్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి.
సో సొసైటీ అంటే పక్కన వాళ్ళు ఏం అంటే అనుకున్నా మనం ఒక ముందడుగేసి రావడం.
అదేనండి, మీరు ఒక అడుగు ఎంకలకేస్తే పిల్లల భవిష్యత్తు కూడా ఒక అడుగు ఎంకలేసినట్టే గుర్తుపెట్టుకోవాలి.
ఎందుకంటే పిల్లల భవిష్యత్తు వెనకైతే మళ్ళీ బాధపడాల్సిన పేరెంట్సే కదా.
అదే నిజం. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ముందుకు తీసుకెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
సో ఓకే అండి. సో ఓకే అండి. ఇప్పుడు మీరు అన్నారు కదా చాలామంది వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఏమైనా అంటారేమో అని రారు. సో నిజంగా మెంటల్ డిజార్డర్ అంటే నిజంగా మెంటల్ అవుతారా లేదంటే అట్లా ఏం అంటే ఏ దాని గురించి మీ ఒపీనియన్ ఏంటండి?
అంటే చూడండి, అసలు ఏం జరుగుతుంది అనేది అర్థం చేసుకుందాం. ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ మన రోడ్డు మీద మనము ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ వెళ్ళడానికి సిగ్నల్స్ హెల్ప్ చేస్తుంటాయి కదండి, ట్రాఫిక్ సిగ్నల్స్.
అవును.
ఎప్పుడు ఆగాలి, ఎప్పుడు ముందు పోవాలి, ఎక్కడికి పోవాలి అనేది ఒక జీపీఎస్ ట్రాకర్ కూడా ఉంటుంది మనకు.
అవును.
అలానే మన బాడీలో కూడా ఒక జీపీఎస్ ట్రాకర్ ఉంటుంది, సిగ్నల్స్ పంపిస్తూ ఉంటాయి మన వేరే న్యూరాన్స్ నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పడానికి కొద్దిగా కెమికల్స్ వదులుతూ ఉంటుంది, నువ్వు ఇక్కడికి రా. సో దాన్ని పట్టుకొని బ్రెడ్ క్రమ్స్ లాగా పట్టుకొని అక్కడికి వెళ్ళాలి. సో ఈ డెవలప్మెంట్ అయ్యే టైంలో ఆ న్యూరోకెమికల్స్ కొద్దిగా ఆల్టర్ అయినాయి అనుకోండి, ఇటు పక్క వెళ్ళాల్సింది కాస్త ఇటు పక్క వెళ్తుంది.
సిగ్నల్.
సో న్యూరాన్స్ పెరగాల్సింది ఇటు పక్క పెరగాల్సింది ఇటు పక్క పెరుగుతుంది.
ఓకే.
సో దీనివల్ల ఏమవుతుంది, పెద్దగా అయిన తర్వాత ఆ న్యూరాన్ ఏదైతే చెయ్యాలో వైర్లు ఇంటర్మింగిల్ అయిపోయినాయి, బల్బు వైర్ ఫ్యాన్కి పోతుంది, ఫ్యాన్ వైర్ దీనికి పోతుంది. సో అది పెరగాల్సిన విధంగా కనెక్షన్ ఫామ్ కావాల్సిన విధంగా ఫామ్ కాదు, లేకుంటే కనెక్షన్స్ కావాల్సిన టైంలో అవ్వట్లేదు, స్లో అయిన అయిపోయింది, లేకుంటే కనెక్షన్స్ ఏ ఫామ్ కాలేదు సరిగ్గా. సో ఆ బ్రెయిన్లో జరగాల్సిన విషయాలు. దాని తర్వాత బ్రెయిన్స్ నార్మల్గా ఫంక్షన్ చేయడానికి ఒక ఇక్కడ ప్లగ్ ఉంది, ఒక వైర్ ఉంది, బల్బ్ ఉంది, ఇలా కాకుండా మధ్యలో మధ్యలో దానికి జాయింట్స్ ఉంటాయి. ఆ జాయింట్స్ దగ్గర ఒక నరం ఇంకో నరంకి సిగ్నల్ పంపిస్తుంది, ఎంత పంపించాలి, ఏ మోతాదులో పంపించాలి, ఏ రకంగా పంపించాలి, దీని ఒక్కదానికి పంపించాలా పక్కదానికి పంపించాలి, ఇవన్నీ దాంట్లో మారుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
లేకుంటే ఇంత చిన్న బ్రెయిన్ ఇన్ని పనులు చేయలేదు.
అవును.
సో ఒకటే కండిషన్స్ మీద ఎన్నో పనులు చేయగలుగుతుంది.
ఓకే.
ఇవి ఎప్పుడైతే ఈ న్యూరోకెమికల్స్ సిగ్నల్స్ కాస్త ఆల్టర్ అయితే చూసారా, మన ఆలోచనలు ఆల్టర్ అవుతాయి. ఇప్పుడు ఎలా అయితే మనం ఎగ్జాంపుల్గా గుండె నార్మల్గా ఏం చేస్తుందండి, రక్త సరఫరా చేస్తుంది.
ఓకే. అవును.
గుండె జబ్బున్నోడికి ఏమి ఇబ్బంది ఉంటుంది, రక్త సరఫరా సరిగ్గా.
అవును.
లంగ్స్ ఏం చేస్తాయి, గాలి బాగా తీసుకోవాలి, ఆక్సిజన్ బాగా అందియాలి.
గాలి పీల్చు. అవును.
లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉంటే గాలి సరఫరా బాగుండదు, ఆక్సిజన్ తక్కువ అవుతుంది.
అవును.
బ్రెయిన్ ఫంక్షన్ ఏంటంటే ఆలోచనలు.
అవును.
సో బ్రెయిన్కి ఇబ్బంది అయితే ఏమవుతుంది, ఆలోచనలు ఇబ్బంది కావాలి.
మార్పు.
సో ఎప్పుడైతే ఈ బ్రెయిన్కి ఆ రసాయనాల విధంగా కానీ, న్యూరాన్స్ కనెక్షన్ విధంగా కానీ, లేకుంటే అది పెంపుదల, లేకుంటే దానికి దెబ్బ తగలడం కానీ, ఇవైతే అది చేసే ప్రైమరీ పని ఆలోచన, దాంట్లో డిఫికల్టీస్ వస్తాయి. సో అది ఏ రకంగా వచ్చింది, ఎక్కడొచ్చింది, దాన్ని ఏ కొన్ని బిహేవియర్గా కొన్ని కొన్ని దెబ్బలు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోడ్ డ్యామేజ్ అయింది, పక్క గల్లీ నుంచి వెళ్ళిపోవచ్చు, కానీ దాంట్లో వెళ్ళాలంటే మనకు తెలిసి ఉండాలి ఆ గల్లీ అక్కడికి పోతుందని.
అవును. అవును.
అది నేర్చుకోవడానికి మన బిహేవియర్ థెరపీలు ఉంటాయి, కౌన్సిలింగ్లు, దాంట్లో బిహేవియర్ థెరపీ ఇవి నేర్చుకోవడానికి.
ఓకే.
లేదు అంటే ఆ రోడ్డు మీద ప్రస్తుతానికి దాన్ని హీల్ చేసి టెంపరీగా దాని పాట్ హోల్స్ అంతా నింపడానికి మందులు ఉంటాయి, మందులు ఉంటాయి.
అవును. ఆహా!
సో సాఫీగా వెళ్తాయి.
అలాంటి మందులు. ఓకే.
దాని తర్వాత ఏంటంటే మన బాడీకి హీలింగ్ ఫ్యాక్టర్ ఒకటి ఉంటుంది, నెమ్మదిగా ఆ పాట్ హోల్స్ అదే నింపేసుకుంటుంది.
ఓకే.
కానీ అప్పుడు వరకు సాఫీగా జరగాలి కాబట్టి ఇలా ఒక బొక్క ఇరిగినోడికి క్యాస్ట్ చేయడం ఎలానో టెంపరీగా, అలానే మెడికేషన్స్ కూడా టెంపరీగా.
మెడికేషన్ అవసరం. సేమ్. సో అంటే మీరు అన్నట్టు అంటే మెంటల్ డిజార్డర్స్ ఇవన్నీ కూడా శరీరంలో ఒక అవయవం ఎట్లయితే ఎఫెక్ట్ రోగం వల్ల ఎఫెక్ట్ అవుతుందో సేమ్ మైండ్ కూడా.
అంతేనండి, బ్రెయిన్ కూడా అలానే.
సో మనం అంత మనము ఏమంటారు సిగ్గుపడాల్సింది లేదంటే భయపడాల్సింది ఏదో వేరే వాళ్ళు ఏమంటారని ఆలోచించాల్సిన అవసరం లేదంట.
లేదు లేదండి, అది చేసుకున్న ప్రతిసారి మనకి మనము దెబ్బ కొట్టుకున్నట్టే, మన టైం వేస్ట్.
ఆహా! అది
మన టైము ఒక వన్ ఒక చాలా గొప్ప రిసోర్స్, అది పక్కని వారి కోసం మనం వదులుకున్నట్టే.
ఓకే.
ఓకే అండి, ఆ, మీరు చాలా విషయాలు చెప్పారు, especially parenting and kids behaviour గురించి. ఆ, ధన్యవాదాలు.
Thank you sir.
Thank you very much అండి.
Thank you.
So viewers, please do like, share and subscribe. Next ఇంకా ఇంట్రెస్టింగ్ కంటెంట్ అండ్ వీడియోస్తో వస్తాం. Thank you very much.